యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలుకై బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు BRS party working president KTR పిలుపు మేరకు పైలా శేఖర్ రెడ్డి ఆదేశానుసారం బీసీ సంఘాలకు మద్దతుగా ఈరోజు బంద్లో పాల్గొన్న బీఆర్ఎస్ జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా బీసీలకు మద్దతుగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అన్ని వృత్తి సంఘాలు ఇవాళ మద్దతు ఇచ్చినారంటేనే ఇవాళ బీసీల డిమాండ్ ఏదైతే ఉందో ఎంత న్యాయమైందో ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిజంగా బీసీలకు రిజర్వేషన్ సాధించడమే అంటే, బీసీలకు రిజర్వేషన్ సాధించడం అంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం అనే సందర్భం గుర్తు చేసుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలి. ఇవాళ ఇంతమందికు మాట్లాడినటువంటి పెద్దలు కూడా చాలా విషయాలు మాట్లాడే విషయాలు పేరు కానీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. ఇక్కడ కూడా కాంగ్రెస్, బీజేపీ, సిపిఎం, సిపిఐ, డిఎస్పీ అందరూ కూడా మద్దతు ఇచ్చారు. వాళ్ళతో మేమందరం కూడా కలిసి పనిచేయాలనేటువంటి ఆలోచన.
తీవ్రత వరకు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగించాల్సిందిగా కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాజీ సర్పంచ్ కొమ్మినేని సమ్యానని మాట్లాడుతారు. ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి హాజరైనటువంటి బీఆర్ఎస్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అయ్యా కాంగ్రెస్ బీజేపీలకు ఒకటే సూటి ప్రశ్న, రాష్ట్రంలో మీరున్నారు, కేంద్రంలో బీజేపీ ఉన్నది, ఆ లోకసభలో మీ ఎంపీలు ఉన్నారు, కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో మా ఎంపీలు నలుగురు ఉన్నారు. మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టడానికి మా నలుగురు సభ్యులు రెడీ ఉన్నారు. మరి మీ ప్రతిపక్షాల్లో ఉన్న కాంగ్రెస్ ఎంపీలు ఏం చేస్తున్నారు, బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారు? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీరు వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తే కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి చేస్తున్నట్ట, బీజేపీ వాళ్ళు బీజేపీ ప్రభుత్వం నుంచి చేస్తున్నట్ట? ధర్నాకి ఏమన్నా అర్థముందా? చూసే చెవినిపిస్తుందా? కాబట్టి మిత్రులు అర్థం చేసుకోవాలి, బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా నాటకాలు ఆడుతున్నాయి. ఈ 42% అమలయ్యే వరకు మా పార్టీ తరఫు నుంచి ఎల్లవేళలా మద్దతు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈనాటి బంద్ను ఉద్దేశించి ఉద్యమ నాయకులు మన అన్న మొగుళ్ళ సీనన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈనాటి బంద్కు అధ్యక్షత వహించినటువంటి బీసీ సంఘాల నాయకుడు సాయం యాదగిరి గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ మరి బంద్ తరఫున అధ్యక్షత వహిస్తున్నటువంటి అధ్యక్షుడు తుమ్మల వెంకరెడ్డి గారికి, అదేవిధంగా రాష్ట్ర నాయకులు గుండాల వెంకన్న గౌడ్ గారికి.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో తెలంగాణ బీసీ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనడం చాలా గొప్ప విషయం. గతంలో అన్ని రాజకీయ పార్టీల నుంచి బీసీలను వేరు చేసి పెత్తందారు వర్గాలు చాలా కుట్రలు పన్నినారు. అయినా మా బీసీ సోదరులు ఈరోజు ఒక తాటిపైకి రావడం చాలా గొప్ప విషయం. బీసీలకు రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా అంతా వెనుక ఉన్నారనుకునేది పెత్తందారు వర్గాలు మనకు బీసీలకు 42% రిజర్వేషన్ వస్తే వీళ్ళు సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అవుతారు, వీళ్ళు మన చేతులు ఉండరని కొంతమంది అగ్రవర్ణాలు కావాలని పార్టీలకు అతీతంగా వెనుకంగా ఉండి కొందరితో కేసులు వేయించి వాళ్ళకు డబ్బులు ఇచ్చి ఆర్థికంగా పెత్తందారు వర్గం వ్యవస్థను మన బీసీల మీద చూపిస్తున్నారు. అయితే కేంద్రమైనా రాష్ట్రమైనా ఏదైనా చేసేది ఇద్దరు బీసీల గురించి అంటారు కాబట్టి ఈడ జీవో పెట్టింది కాలే. సరే కాకుండా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేయాలి, నరేంద్ర మోడీ గారిని ఒప్పించి జీవో 9th షెడ్యూల్లో చేరిస్తే ఎవరికి ఆటంకం ఉండదు. న్యాయమాటలు చెప్పకుండా, మభ్య పెట్టకుండా, బీసీలను మోసం చేయకుండా వెంటనే జీవో నెంబర్ 9లో వెంటనే బీసీలకు 42% రిజర్వేషన్ చేర్చాలని ప్రధానమైన డిమాండ్. ఈరోజు ఇటు బంద్ కార్యక్రమానికి సహకరించిన అన్ని రాజకీయ పార్టీలు, వివిధ దుకాణాల యజమానులు, ప్రతి ఒక్కరికి బీసీ ఉద్యమం తెలియజేస్తుంది. జై బీసీ.
అందుకు ఇక్కడ ఉన్న వ్యాపారవేత్తలు కానీ అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాల వాళ్ళు వాళ్ళ మద్దతు ఇచ్చినందుకు వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాము. కానీ ఒక విచిత్రమైన పరిస్థితి మనం ఇవాళ చూసినాం. ఇవాళ అందరూ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తున్నారు, కానీ రిజర్వేషన్లు ఎందుకు రావట్లేదు అనేది పెద్ద ప్రశ్న. రెండవది ఏంటంటే ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా బంద్ జరుగుతున్నది కదా, ఎవరికి వ్యతిరేకంగా అనేది రెండో ప్రశ్న. ఈ ప్రశ్నలకు నిజంగా సమాధానం వెతుక్కోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కానీ ఏది ఏమైపోయినప్పటికీ ఒకటి మాత్రం వాస్తవం తేటతెల్లం అయిపోయింది. ఏంటంటే ఇవాళ రిజర్వేషన్లు, బీసీలకు రిజర్వేషన్లు అనేది ఏదైతుందో అది ఎంత న్యాయమైన డిమాండ్, ఎంత అవసరమైన డిమాండో ఇవాళ మొత్తం యావత్ ప్రపంచానికి అర్థమైపోయింది. ఎందుకంటే అన్ని సంఘాలు, అన్ని పార్టీలు ఇవాళ బీసీలకు మద్దతు ఇచ్చారంటేనే ఇవాళ ఎంత న్యాయమైన డిమాండో అర్థమవుతుంది. అదే సమయంలో రెండో విషయం ఏంటంటే ఇవాళ రాజకీయ పార్టీలే దొంగ నాటకం ఆడుతున్నారు. ఇవాళ స్వతంత్రం వచ్చినటువంటి 78 సంవత్సరాలలో అన్యాయానికి వివక్షకు గురైనటువంటి వాళ్ళు బీసీలు మాత్రమే. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకపోవడం వల్ల విద్యా ఉద్యోగాలలో కాదు, స్థానిక సంస్థలలో పోటీ కూడా చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇవాళ చట్టసభకి ఇట్లా మేము రాము, చట్టసభలలో మీరే ఉంటారు, కానీ లాస్ట్కు వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా పోటీ చేసుకోవడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉన్నది. అన్నింటికంటే ముఖ్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్టుగా కామారెడ్డి డిక్లరేషన్లో చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే
ఎన్నికలకు పోతా అని చెప్పిండు. మేము అదే అడుగుతా ఉన్నాం. నువ్వు బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్టుగా 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే నువ్వు ఎన్నికలు పోవాలని మొదటి డిమాండ్. రెండవది ఏంటంటే ఇప్పటి వరకు బీసీలను నువ్వు మోసం చేస్తూనే ఉన్నావు. ఇవాళ బిల్లుల ద్వారా, జీవోల ద్వారా మనం రిజర్వేషన్ సాధించలేము అనేది దేశవ్యాప్త అనుభవాలు ఉన్నప్పటికీ కూడా నువ్వు కావాలని ఉద్దేశపూర్వకంగా ఇక్కడ ఉన్నటువంటి బీసీ జనాలని మోసం చేయొచ్చు, మభ్యపెట్టొచ్చు, ఎడ్డి గుడ్డోళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నా నమ్ముతారని చెప్పేసి మోసపూరితంగా వ్యవహరించి ఇంతవరకు డ్రామాలు ఆడుతూ వచ్చినావు. ఇప్పటికీ చాలా స్పష్టంగా ఒక విషయం తేటతెల్లమైంది. బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి చెప్తున్నది కేవలం పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి 9th షెడ్యూల్లో పెడితే తప్ప రిజర్వేషన్ సాధించలేమని చెప్పినాం. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతూ ఉన్నాం. ఇవాళ మీరు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్టుగా ఇవాళ తేటతనం అయిపోయింది. మీ బిల్లులు తీసుకొస్తా హైకోర్టులో సుప్రీంకోర్టులో కొట్టుడు పోయింది. ఇవాళ ఒకటే ఒకటి మిగిలింది, కేంద్రంలో ఉన్నటువంటి మీ బడేబాయిని ఒప్పించి ఇవాళ రాజ్యాంగ సవరణ చేయించాలి. దానికి ఒకటే రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక పని ఏం చేయాలంటే ఆయనను ఒప్పించడం కోసమైనా బతిలాడతావా ఏం చేస్తావో ఆ ప్రయత్నం చేయి. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా చెప్పింది, అఖిలపక్షం ఆధ్వర్యంలో రమ్మంటే మేము వస్తాం, పోరాటానికి వస్తాం, దేనికైనా వస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా చెప్పింది. కానీ రేవంత్ రెడ్డి గారికి వలిగొండ బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ఒక మాట చెప్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఒక పని చేయండి, కేసీఆర్ గారు ఏ తరహా ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండో, కేసీఆర్ దచ్చుడు తెలంగాణ వచ్చుడు అని ఏ పద్ధతిలో అయితే తెలంగాణ రాష్ట్రం తెచ్చిండో, రేవంత్ రెడ్డి గారు నువ్వు కూడా బీసీలకు ఛాంపియన్ కావాలనుకుంటే నీకు పాల ప్యాకెట్ల మీద పాల ప్యాకెట్లు వేసి పాలాభిషేకాలు చేసినావు, నువ్వు ఛాంపియన్ కావాలనుకుంటే పని చేయాలి. నువ్వు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి దచ్చుడు బీసీలకు రిజర్వేషన్ వచ్చుడు అనేటువంటి స్లోగన్ తోటి ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవాలి. నీకు మేమందరం కూడా మద్దతుగా నీ ఏమంటూ ఉంటాం. నిన్ను ఎవరు కూడా డిస్టర్బ్ చేయకుండా నువ్వు చచ్చుడా బీసీలకు రిజర్వేషన్ వచ్చుడు ఏదో తేలేంత వరకు ఈ పోరాటం కొనసాగాలి. కొనసాగే విధంగా బీసీలు ఐక్యమవుతారని సందర్భంగా చెప్తున్నాం. రెండవది ఏంటంటే ఇప్పటి వరకు పాలించిన ఏ పార్టీ అయినా అగ్రకుల ఆధిపత్యంలో నడిచినటువంటి పార్టీలే. ఈ పార్టీలకు వేటికి కూడా ఈ బీసీల మీద ప్రేమ లేదు. కానీ వాళ్ళ బీసీ సమాజం ఐక్యమైంది, బీసీ సమాజంలో స్పష్టత వచ్చింది. మనం అందరం పిడికిలెక్కపోతే ఎత్తకపోతే మనం రిజర్వేషన్ సాధించలేమని అర్థమైంది. మనం చూసినాం, ఎవరు అడగకపోయినా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 15% 10% తీసుకొచ్చుకున్నారు వాళ్ళు. ఎవరు అడగకపోయినా అగ్రకుల పేదలకు ఇస్తామంటే ఎవరు ఆటంకం కాదు, వాళ్ళకి ఇవ్వాల్సిందే. కానీ అగ్రకులం ఎంతమంది ఉన్నారు, మీరు జనాభా లెక్కలు తీసిర్రా? దాంట్లో పేదలు ఎంతమంది ఉన్నారో లెక్కలు తీసిండ్రా? ఏది లేకపోయినా ఇవాళ మీరు తెచ్చుకోగలిగినారు. ఆ పద్ధతిలో బీసీలు ఏం తప్పు చేసిండ్రు, ఏం అన్యాయం చేసిండ్రు? రాహుల్ గాంధీ మోడీ ఇద్దరు అనుకుంటే 10 రోజుల బిల్లు వస్తుంది. మరి ఇద్దరు ఎందుకు అనుకుంటున్నారు? ఇద్దరు వస్తారు, మా బీసీ సంఘాలు బట్టి బీసీ ప్రజలు మోసం చేసేందుకు రోడ్ల మీద మీరు కూడా ధర్నా చేస్తారు, పోరాటాలు చేస్తారు. మీరు ఇద్దరు కూడా కానీ మీరు ఇద్దరు అనుకోండి, టీఆర్ఎస్ పార్టీగా బీసీ సంఘాలుగా మేము అందరం కూడా మీ మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో మేము బీసీలకు రిజర్వేషన్ సాధించేంత వరకు పోరాటాన్ని ఇదే పద్ధతిలో కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.